పిల్లలు మీరు పెద్దవాళ్ళు అందరూ వచ్చి కూర్చోండి, మళ్ళీ కృష్ణుడి కథ చెప్పుకుందాం. అంతా తనయందే ధరించి అన్నింటికీ మొదటిది పరమానంద స్వరూపం. ఆయన చాలా ఆనంద స్వరూపం, పరమానంద స్వరూపం పైగాను. ఆయన పరబ్రహ్మ ఈ నందగోకులంలో జనులకి చెలికాడయ్యాడు. ఈ నందగోకులంలో జనులందరికీ కూడా ఒక స్నేహితుడుగా ఉన్నాడు. ఆహా, ఇది ఎంత అపురూపంగా కనిపిస్తోందోనే అనుకున్నారు వీళ్ళ ఈ బ్రహ్మగారు. పరబ్రహ్మ ఈ నందగోకులంలో జనులకు చెలికాడయ్యాడు. ఎంతో ఈ ఈ వింత చాలా అపురూపంగా కనిపిస్తోంది. వీరి భాగ్యరేఖ ఎంత అద్భుతమైందో కదా, ఊహించడానికే శక్యం కావటం లేదు నాకు అనుకున్నారు బ్రహ్మగారు. ఎంత ఆలోచించినా కూడా నాకు వీళ్ళు ఎంత భాగ్యవంతులో, ఎంత అదృష్టాన్ని చేసి పుట్టారో ఈ గోప గోప గోపులందరూను అనుకుని ఈ బ్రహ్మగారు ఎంతో సంతోషిస్తున్నాడు వీళ్ళ అదృష్టాన్ని చూసి. ఇలా సర్వేశ్వర పరమపురుష చంద్రుడు మొదలైన పదకొండు మంది దేవతలు ఒక్కొక్క ఇంద్రియానికి అధిష్టాన దేవతలుగా ఉంటారు. నేను శివుడు అంటే బ్రహ్మగారు శివుడు కూడా వాళ్ళతోటి కలిసి పదముగ్గురు అవుతారు. ఈ పదముగ్గురు కూడా ఏమరపాటు లేకుండా, అంటే ఒక్క క్షణం కూడా మర్చిపోయాము లేకపోతే చేయలేకపోయాము అనే మాట రాకుండా ఎంతసేపు ఈ భగవానుడు ఏం చెప్తే, విష్ణుమూర్తి ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉంటారు ఎప్పుడూ కూడాను. మేము మా మా ఇంద్రియాలు అనే పాత్రల్లో, మా ఇంద్రియాలు ఉన్నాయి కదా మాకు, మా ఆ ఇంద్రియాలని పాత్రలుగా చేసుకుని నీ నీ పాదజలం ఉందే, నీ పాదపద్మాల నుంచి పుట్టిన మకరందం, ఆ మకరందాన్ని మేము అమృతం వల్లే ఈ ఇంద్రియాలనే దో పాత్రల్లో పోసుకుని తాగుతూ ఉంటాం ఇప్పుడును. కనుకనే ఒక్కొక్క ఇంద్రియానికి వేరువేరుగా అతిథులు అధిపతులు అయ్యాం. ఈ పదకొండు మంది పదకొండు ఇంద్రియాలకి అధిపతులు అయ్యారు. ఈ బ్రహ్మగారు పుట్టించడానికి అధిపయ్యా అయ్యాడు. ఈ శివుడేమో లయం చేయడానికి ఆయన ఒప్పుకున్నాడు. ఇలా వీళ్ళు ఏమరపాటు లేకుండా చక్కగా వాళ్ళ వాళ్ళ పనులు నిర్వర్తిస్తూ వాళ్ళు ఈ బ్రహ్మాండాల్లో చేయవలసిన పనులన్నీ చేస్తున్నారు. ఈయన ఈ సర్వేశ్వరుడు విశ్వేశ్వరుడు అయిన ఈ విష్ణుమూర్తి ఆధీనంలో పనిచేస్తున్నారు. ఎంతో ధన్యులమయ్యాం మేము అనుకుంటున్నారు వీళ్ళు.
ఎంతో ధన్యత్వాన్ని పొందాము, మీరు చెప్పినట్లుగా మేము బతుకుతున్నాము. అటువంటిది అన్ని ఇంద్రియాల ప్రవృత్తులు కూడా మేము ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిపతిగా, ఒక్కొక్క పనికి ఒక్కొక్క వాళ్ళ అధిపతిగా మేము బతుకుతూ ఉంటే, ఈ గోప గో గోపులు వాళ్ళు ఉన్నారు, గోపికలును వీళ్ళు వాళ్ళ సర్వేంద్రియాలని నీ మీదే పెట్టుకున్నారు, నిన్నే చూస్తూ ఉంటారు. నాలుగుతోటి నీ నోటితోటి నీ మా నీ కబుర్లు నీ గొప్పతనమే చెప్పుకుంటూ ఉంటారు, చెవులతోటి నీ మాటలే వింటూ ఉంటారు, చర్మంతో స్పృశించాలి ఏదన్నా అనుకుంటే నీ శరీరాన్నే స్పృశించి నిన్నే ఎత్తుకుని ముద్దాడి మురిసిపోతూ ఉంటారు. ఇలాగ అన్ని ఇంద్రియాలకి ఏ అన్ని ఇంద్రియాలతోటి అన్ని ఇంద్రియాలని నీ మీదే పెట్టుకుని నిన్నే చూసుకుంటూ ఇలాగా ఉన్నారే ఈ గోపగోపికలు ఎంత భాగ్యవంతులో, వీళ్ళు ఏం గొప్పతనం చేస్తే ఇంత గొప్పవాళ్ళు అయ్యారో, విశిష్టమైన వీళ్ళకి జీవితాలు వచ్చాయో, వీళ్ళ వీళ్ళ అదృష్టానికి మాకు ఆ అదృష్టం ఇంకెవరికైనా ఉంటుందా, వీళ్ళు ఎంత గొప్పవాళ్ళు అని చెప్పి ఈ బ్రహ్మగారు ఇలా ఆలోచించి స్తోత్రం చేస్తున్నాడు ఇన్ని ఈ కృష్ణ భగవానుణ్ణి. ఇంకెవరికి సాధ్యం కాదు. ఈ గోపులు గోప గోపికలుగా అవన్నీ ఆ ఆనందం వాళ్ళకే సాధ్యమైంది. ఓ పుండరీకాక్ష, నీవు భక్తుల ఎడల వాత్సల్యం కలవాడు, నీకు భక్తులంటే చాలా ఇష్టం. అంచేత ఈ గోప గోపికీ జనులకి ఇంతటి గొప్ప భాగ్యాన్ని ప్రసాదించవు నువ్వు. నీకు భక్తులంటే చాలా ఇష్టం కదా. వీళ్ళు ఈ గోప గోపికీ జనం ఎంతసేపు నిన్నే ఆ అన్ని ఇంద్రియాలతోటి నిన్నే సేవిస్తూ ఉంటారు. అందుకోసానని వాళ్ళకింత గో మహద్భాగ్యాన్ని నువ్వు అందించవు అని చెప్తున్నారు బ్రహ్మగారు. వేదాలు నిన్ను పొగుడుతాయి కానీ నిన్ను చూడలేవు. వేదాలు నిన్ను బాగా పొగుడుతాయి, నువ్వు ఎంత గొప్పవాడివి అంత గొప్పవాడివి అని, కానీ వేదాలు నిన్ను చూడలేదు. అటువంటి నిన్ను ఈ భూలోకంలో ఈ అడవిలో, ఇది ఒక అడవి ప్రాంతంలా ఉంది, అంటే ఇది ఒక పల్లెటూరు కదా బాగాను, అంచేత ఓ అడవిలా ఉంది ఇది. ఈ గోకులంలో సహచరుడిగా పొందగలిగారు వీళ్ళందరూను నిన్ను. వీళ్ళు వాళ్ళతోటి ఉండే ఒక సహచరుడి కింద, వాళ్ళతోటి కూడా నివసించే ఒక చిన్న బాలుడి కింద నిన్ను పొందగలిగారు ఈ గోకులవాసులు. వాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా కృష్ణ అంటూ ఇరవై నాలుగు గంటలు కృష్ణ కృష్ణ అంటూనే ఉంటారు. లేచిన దగ్గర నుంచి వాళ్ళు మళ్ళీ నిద్రపోయేదాకా కృష్ణ కృష్ణ అంటూనే ఉంటారు. ఇంకా వాళ్ళకి వేరే భావాలు కానీ అంటే వేరే ఆలోచనలు ఏమి ఉండవు.
వాళ్ళ ఆలోచనలన్నీ నీకే సమర్పించుకుంటారు. వెయ్యి గొల్లల్లో ఒక్కని పాదరేణువు నా శిరస్సు మీద పెట్టుకుంటే నా జన్మ ధన్యమైపోతుంది కదా కృష్ణయ్య. అలాంటిది నాకు ఎందుకంటావు ఈ బ్రహ్మ పదవి? దీనివల్ల నాకేమైనా ఉపయోగం ఉందా? నాకంటే ఈ గోపబాలురు గోపికలు చాలా ధన్యులు కదా, నాకు కూడా అలాంటి జన్మ ఇవ్వకూడదు అని చెప్పి ఈయన కృష్ణుని అడుగుతున్నారు. భక్తులకందరికీ రక్షామణి అయిన అలా ఉంటావు నువ్వు. భక్తులకందరికీ ఎలా ఉంటావు? రక్షించే రక్షామణివి నువ్వు. నిన్ను చంపడానికి వచ్చిన ఆ పూతనకి ఇంకా రాక్షసులు చాలామంది వచ్చారు కదా, ఆ రాక్షసులందరికీ కూడా నువ్వు మోక్షాన్ని ప్రసాదించావుట. నువ్వు అద్భుతమైన మోక్షాన్ని ఇచ్చావుట వాళ్ళందరికీ కూడాను. అలాంటి అంత గొప్పవాడివి నువ్వు. అటువంటి నీకు గోపకులందరూ తమ ఊరిని, తమ ఊరు నువ్వు నువ్వున్న చోటే వాళ్ళ ఊరు అంతే, నువ్వెక్కడుంటే అదే వాళ్ళ ఊరు. ఆ గోపకులకి వాళ్ళ ఊరిని ఇచ్చేశారు నీకు, వాళ్ళ భార్యల్ని ఇచ్చేశారు. వాళ్ళ భార్యలు వాళ్ళకేమో సేవ చేయాలని వాళ్ళు ఏమనుకోరు, నీతోటి ఉండి నీ సుఖాన్ని చూస్తూ ఉంటే వాళ్ళకి అదే చాలు. అలాగే వాళ్ళ పుత్రులను ఇచ్చేశారు, వాళ్ళ కొడుకులందరూ నీతోటే ఆడుకుంటూ నీతోటే పాడుకుంటూ నీతోటే ఉంటారు. వాళ్ళ ఇండ్లను ఇచ్చేశారు. వాళ్ళ ఇండ్లలోకి వెళ్ళి నువ్వు ఏవి తిన్నా ఏం చేసినా వాళ్ళు ఏమీ అనుకోరు, చాలా సంతోషపడతారు. గోవులు ఇచ్చేశారు, వాళ్ళ ఆవులన్నింటినీ నీతోటే పంపిస్తున్నారు. ఇతర స్త్రీలు ప్రాణ ఇతర స్త్రీలను కూడా ఇచ్చేశారు. వాళ్ళ ప్రాణాలు వాళ్ళ శరీరం మొదలైన అన్నింటినీ కూడా సందేహం లేకుండా నీకు సమర్పణ చేసేశారు. ఏమీ సందేహించలేదు వాళ్ళు, అవన్నీ కూడా నీకు సమర్పణ చేసేశారు. అటువంటి వారికి ఆ మోక్షం కన్నా ఇంకా ఎక్కువ పదవి ఏమిచ్చేస్తావో నువ్వు అని చెప్పి ఆలోచిస్తున్నాను. కానీ నా ఆలోచనకి ఏమీ నా బుర్ర పనిచేయటం లేదు. ఇంకా అంత గొప్ప అంతకన్నా గొప్ప పదవి ఏముందో మరి, ఏ పదవి ఇస్తావో వీళ్ళకి, ఈ గోపకులకి గోపికలకిను. అలా అలా పొగుడుతున్నాడు అనమాట ఆ బ్రహ్మగారు. కనుల వంటి కన్ కమలాలు కమల పువ్వులు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి నీ కళ్ళు ఓ కృష్ణ. భక్తితో నిన్ను స్మరిస్తే చాలు, ఎవరికైనా సరే సరే భక్తితో నిన్ను స్మరిస్తే నువ్వు మోక్షాన్ని ఇస్తావు వాళ్ళకి. కానీ నిన్ను ఎవరైతే స్మరించకుండా తినే ఈ శరీరాలతో అలా తిరుగుతూ వాళ్ళు ఈ ఇంద్రియాలతో భోగాలు అనుభవిస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటారో వారి జన్మ ఎందుకు పనికిరాని జన్మ. వాళ్ళు కారాగృహం గృహంలో పడి ఉన్న వాడి ఏ ఎలా ఉంటాడో అంతే, వాడి జీవితం కూడా అలాగే నడుస్తుంది. ఈ మోహానికి అనేది, మోహం అంటే వాళ్ళు అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, ఇలా ఏదో మోహం వాళ్ళకి, ఏదో కోరికలు, వాటి చుట్టూ ఎప్పుడైతే తిరుగుతూ ఉంటారో అవి వాళ్ళకి సంఖ్యలలా బిగుసుకుపోతాయి. వాళ్ళకి బిగుసుకుపోయి ఈ రాగద్వేషాలు, శత్రుత్వాలు, ఇలాంటివన్నీ పెంచుకుని వాళ్ళ మనస్సు ఎంతసేపు వీటిల్లో ఈ వ్యూహాల్లో శత్రు వ్యూహాలు ఇలాంటి వాటితో తిరుగుతూ ఉంటుంది తప్పించి నీ నిన్ను తలుచుకోవాలి, నిన్ను పూజించాలి అనే బుద్ధి వాళ్ళకి ఉండదు. విశ్వం అంతటా అంతర్యామిగా ఉన్న నిన్ను ఓ విష్ణుమూర్తి, నీకు ప్రపంచం అంటూ నిజంగా లేదు, నీకు ఒక ప్రపంచం అంటూ ఏం లేదు. అయినా సరే నిన్ను భక్తితో ఆశ్రయించిన జనులకి ఆనందాన్ని ప్రసాదించడానికి నువ్వు నిన్ను భక్తితో ఎవరైతే కొలుస్తూ ఉంటారో వాళ్ళకి ఆనందాన్ని ప్రసాదించాలి. ఎలా ప్రసాదించాలని చెప్పి నువ్వు ఈ ఈ ప్రపంచాన్నంతని విలాసంగా చక్కగా సృష్టించి నడుపుతూ ఉంటావు. నీకైతే అక్కర్లేదు ఈ ప్ర ఈ ప్రపంచం అంటూ ఏదీను. కానీ నీ భక్తులు ఉంటారు, నిన్ను నమ్ముకున్న భక్తులు, ఆ భక్తులకు లోబడిపోతావు నువ్వు. వాళ్ళ భక్తికి లోబడిపోయి విలాసవంతమైన ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంటావు వాళ్ళ కోసానని. ఉంటాను మళ్ళీ. ఓ బ్రహ్మాండ నాయక, నిన్ను తెలియ నిన్ను తెలుసుకోవాలంటే అది ఎలాగో జ్ఞానులకు ఒక్కళ్ళకే తెలుస్తుంది. జ్ఞాన జ్ఞానులైన వాళ్ళకొక్కళ్ళకే నువ్వు ఎవరో ఏమిటో అన్నీ తెలుసుకోగలుగుతారు. కానీ మిగతా వాళ్ళు ఎవరికి కూడా నిన్ను తెలుసుకోవడం కష్టం, నిన్నెవరు తెలుసుకోలేరు. నీ గొప్పతనం తెలుసుకోవడానికి మనస్సును ఉపయోగిస్తే మనసుకి తెలియటం లేదు. పోనీ వాక్కుల్ని మాటలను ఉపయోగిద్దామా అంటే ఆ మాటలు కూడా రావటం లేదు. నీ నీ గొప్పతనాన్ని పొగడగలిగినంత మాటలు కూడా మాకు చేతనవటం లేదు. చాలా కష్టంగా ఉంది. ఈ సృష్టిలో సమస్త గుణరత్నాలు నీ నీలోంచే పుట్టాయి. అంచేత మేము నిన్ను పొగడలేకుండా ఉన్నాం సర్వేశ్వర అంటున్నాడు ఈ బ్రహ్మగారు. ఓ బ్రహ్మాండమూర్తి, అన్నీ నీవే ఎరుగుదు, అన్నీ నీకే తెలుసు, నీవు అన్నీ చూడగలిగిన వాడివి, నీ కళ్ళకి అన్నీ కనిపిస్తూ ఉంటాయి చక్కగాను. ఈ జగత్తంతటికీ అధిపతి నీవే. ఈ ఈ బ్రహ్మాండాలన్నీ నువ్వే కదా పుట్టించావు స్వామి, అంచేత నువ్వే అధిపతి దీనికి. అన్ని విధాలా అపచారాలు చేసిన నన్ను క్షమించవయ్యా, నన్ను క్షమించి అనుగ్రహించు అని కోరుకుంటున్నాడు బ్రహ్మగారు. నేను ఇంకా సెలవు తీసుకుంటాను, నువ్వు నాకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తే నేను మా లోకానికి వెళ్ళిపోతాను అని చెప్తున్నాడు కృష్ణుడితోటి. కృష్ణ, నీవు సాక్షాత్తు విష్ణుమూర్తివే. మళ్ళీ ఇంకా చెప్తున్నాడు, నువ్వు ఏం ఆలోచన ఏమక్కర్లేదు, నువ్వు సాక్షాత్తు విష్ణుమూర్తివి. రాక్షస సంహారం చేయడానికి అవతరించావు. ఈ భూమి మీద ఉన్న రాక్షసులందరినీ చంపి భూభారాన్ని తగ్గించడానికి, భూదేవి పడుతున్న బాధల్ని తగ్గించడానికి నువ్వు ఈ భూమి మీద అవతరించావు. వృష్ణి కులం, నువ్వు పుట్టిన కులం పేరు వృష్ణి కులం. ఆ వృష్ణి కులంలో ఉన్న తామర పువ్వుని వికసింపజేయడానికి సూర్యుడు లాంటి వాడవు నువ్వు.
సూర్యుడు వస్తే తామర పువ్వులు వికసిస్తాయి. అంచేత నువ్వు ఈ వృష్ణికులంలో పుట్టగానే ఆ తామర పువ్వులు ఎలా వికసిస్తాయో ఆ ఆ వృష్ణికులం కూడా చక్కగా ఎంతో విరాజిల్లుతోంది. బ్రాహ్మణుల్ని, దేవతల్ని, గోవుల్ని, విష్ణు భక్తుల్ని వీళ్ళందరినీ కూడా పాలసముద్రంలో పుట్టిన చంద్రుడు ఎలా సంతోషింపజేస్తాడో చల్లటి చూపుతోటి, నువ్వు కూడా ఈ ఈ ఈ విష్ణుకులంలో ఉన్న వారందరినీ కూడా అలా నీ చల్లటి చూపులతోటి వారినే కాకుండా ఈ ఇక్కడ ఉన్న అన్ని జీవుల్ని కూడా చక్కగా కాపాడుతున్నావు తండ్రి నువ్వు. ఈ అవతారంలో ప్రత్యేకంగా వేదాలకు విరుద్ధమైన వాళ్ళు ఉంటారే రాక్షసులు, వాళ్ళని సంహరించడం కోసాననే నువ్వు ఈ ఈ కృష్ణావతారాన్ని ఎత్తావు అని నేను అనుకుంటున్నాను అని చెప్పి అన్నాడు ఈ బ్రహ్మదేవుడు. దేవా, నా ఆయుర్దాయం ఉన్నంతకాలం కూడా నీకు నేను నమస్కారం చేస్తూనే ఉంటాను. నేను ఎన్నాళ్ళైతే బతికుంటానో అన్నాళ్ళు కూడా, ఎన్నాళ్ళు నాకు ఆయుర్దాయం ఉందో అన్నాళ్ళు కూడా నీకు నమస్కారాలు చేస్తూనే ఉంటాను అని స్తుతించాడు ఈ బ్రహ్మదేవుడు. మూడు సార్లు ఆయనకి ప్రదక్షిణ చేశాడు కృష్ణుడికి. ప్రదక్షిణ నమస్కారాలు చేసి పాదాలకు మొక్కాడు. పాదాలకు మొక్కి, ఓ కృష్ణ, నాకు సెలవు ఇవ్వండి, నేను సత్యలోకానికి వెళ్ళిపోతాను అని అడిగాడు. కృష్ణుడు అతన్ని క్షమించి గౌరవించాడు. ఈ కృష్ణుడు సరే అయితేను వెళ్ళి రండి అన్నాడు. మొక్కి సెలవు తీసుకున్న తాను సత్యలోకానికి వెళ్ళిపోయాడు. ఇలా మొక్కాడు, సెలవు తీసుకున్నాడు కృష్ణుడి దగ్గర. ఆయన ఆయన లోకం పేరు సత్యలోకం, బ్రహ్మదేవుడి లోకం పేరు సత్యలోకం. సత్యలోకానికి వెళ్ళిపోయాడు. మాయ మళ్ళీ తిరిగి వచ్చి లేగలను ఈ ఇంతకు ముందు మాయమైపోయాయే ఈ లేగలు గోపబాలును వాళ్ళందరూ మళ్ళీ తిరిగి వచ్చేసారు. కృష్ణుడు తీసుకొచ్చేసాడు. కృష్ణుడు ఆ ఆ బ్రహ్మగారు ఎప్పుడైతే వెళ్ళిపోయారో ఆయన సత్యలోకానికి, ఈ లేగదూడల్ని ఈ గోపబాలుని కూడా ఎక్కడి నుంచి అయితే బయలుదేరారో ఆ ఇసుక తిన్నెల దగ్గరికి మళ్ళీ తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చేసి తీసుకొచ్చేస్తే ఈయన చెప్తున్నారన్నమాట పరీక్ష ఈ శుకయోగి మహారాజా, ఈ విధంగా బ్రహ్మదేవుడు దాచిపెట్టిన మోసగి మోసగించిన ఏడాది కాలాన్ని వాళ్ళు కృష్ణమాయ చేత తెలుసుకోలేకపోయారు. ఈ గోపబాలురు ఏడాది పాటు ఆయన బ్రహ్మదేవుడి దగ్గర ఉన్నా వాళ్ళకి ఏడాది గడిచిందని వాళ్ళకి తెలియదు పాపం. ఎంచేత కృష్ణ మాయ, కృష్ణుడి యొక్క మాయ కమ్మేసింది. ఆ మాయ కమ్మడంతో వాళ్ళు గ్రహించలేకపోయారు ఏడాది గడిచిపోయిందని. ఇప్పుడే ఇసుక తిన్నెల దగ్గర నుంచి మనం బయటికి వెళ్ళి ఉంటాంలే అనుకున్నారంతే.
అని చెప్పి చెప్తున్నాడు ఈ శుకయోగి పరీక్షిత్ మహారాజు తోటి. మహాత్ముడైన విష్ణువుని విష్ణువు మాయ వల్ల విష్ణు అంతా మో విశ్వం అంతా మోహంలో ఉంటుంది. ఈ ఈ కృష్ణుడు విష్ణుమూర్తి మోహంతో ఈ ఆయన సృష్టించిన ఈ లోకాలన్నీ కూడా మోహంలో ఉంటాయి. ఆయన మాయలో ఆయన మాయలోనే పడి ఉంటాయి. అటువంటి విష్ణుమాయ గోపబాలుడికి ఏడాది కాలాన్ని తెలుసుకోకుండా చేసింది. అందులో ఆశ్చర్యం ఏముంటుంది? ఆయన సృష్టించిన లోకాలన్నింటికీ కూడా మాయని కమ్ కప్పగలిగిన మహానుభావుడైన అటువంటిది ఈ గోపబాలుడు ఏడాది కాలాన్ని మర్చిపోవడం అయ్యేటట్టుగా చేయడం ఆయనకి ఏం పెద్ద పని కాదు కదా. అప్పుడు ఇసుక తిన్నెల పైన కూర్చొని సద్దులు ఆరగిస్తున్న ఆరగిస్తూ నడుమంతరంగా ఆపు చేసిన గోపబాలురు కృష్ణుని చూసి ఇలా అన్నారు. కృష్ణుని చూశారు. అప్పుడు వాళ్ళందరూ ఇసుక తిన్నెల మీద కూర్చుని చక్కగా మధ్యలో కూర్చో కృష్ణుని కూర్చోబెట్టుకుని వాళ్ళు చద్దులు ఆరగిద్దామని ప్రారంభించారు. ఓ చెలికాడా వచ్చావా? ఇదిగో లేగదూడలు కూడా అరణ్య మధ్యలో నుంచి వచ్చేసాయి. నువ్వు వచ్చావా కృష్ణ? ఇదిగో లేగదూడలు అన్నీ కూడా వచ్చేసాయి. అవి వెళ్ళాయనే కదా నువ్వు వెతుక్కుందుకు వెళ్ళావు, ఇదిగో తిరిగి వచ్చేసాయి చూడు. నీవు తిరిగి వచ్చే వరకు మాలో ఎవళ్ళం కూడా చద్దులు తినలేదు. నువ్వు తిరిగి ఎప్పుడు వస్తావా అని చెప్పి నీకోసాన్ని ఎదురు చూస్తూనే కూర్చున్నాం కానీ మేము ఒక్కళ్ళం కూడా చద్దన్నం తినలేదు. అంచేత రా తండ్రి, నా తొందరగా రా తిందాం అని పిలిచారు వాళ్ళు గోపబాలురు అందరూ కృష్ణుడిని. అప్పుడు కృష్ణుడు నవ్వుకుంటూ వచ్చి వాళ్ళ మధ్యలో కూర్చుని ఆ అన్ని రకరకాల కబుర్లు చెప్పుకుంటూ ఈ సద్దులు ఆరగించారు. ఈ కృష్ణుడు గోపబాలురు కూడా చక్కగా సద్దులు ఆరగించారు. ఈ విధంగా కృష్ణుడు సద్దులు ఆరగించి వారికి కొండచిలో చర్మం చూపించాడు. ఈ సద్దులు తినడం అయిపోయింది. అదిగో ఆ కొండ చిలువ నోట్లోంచి మనం బయటకు వచ్చాం కదా, దాన్ని చంపేసి చూడండి దాని చర్మం ఎలా ఎండిపోయి గుహలా తయారైందో మనం ఆడుకుందుకు వీలుగాను ఎంత గుహలా ఉందో చూడండి, పెద్ద గుహలాగా అని చెప్పి ఆ చర్మాన్ని చూపించాడు. ఆ వనంలో నుంచి తిరిగి బయలుదేరారు వీళ్ళు. ఆ వనంలోకి వెళ్ళారు కదా ఈ ఈ ఆవు దూడలను తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి ఇళ్ళకి బయలుదేరారు వీళ్ళందరూ. ఈ కృష్ణుడు తలలోను అడవి పూలు ఎట్టుకున్నాడు. నెమలిపించం వాళ్ళమ్మ చక్కగా ముడిపెట్టి జుట్టుని ఆ ఆ జుట్టులో నెమలిపించం కూడా పెట్టారు. ఆ నెమలిపించం ఎంతో అందంగా కాంతులీనుతోంది. అది ఈ కృష్ణుడి శరీరం మీద మళ్ళీ ప్రతిఫలిస్తోంది. మళ్ళీ ప్రతిబింబం కింద అవన్నీ కనిపిస్తున్నాయన్నమాట. ఈయన శరీర భాగాల మీద చక్కగా అలంకరించుకున్నట్లుగాను శరీరం అంతా మెరిసిపోతూ ఉంది. కృష్ణుని కొమ్ముబోరామరోత అతని వేణుగానం అందరికీ పరిచయం అయిందే. ఈయన కొమ్ముబోర ఎలా ఊతాడో అందరికీ తెలుసు, ఈయన వేణుగానం ఎలా చేస్తాడో అందరికీ తెలుసు. అవి విన్నారు వీళ్ళు. విని లోకమంతా పరవశమై ఆకర్షించబడి బడుతుంది. ఇలా ఈయన కొమ్ముబూర ఊదిన, ఈ వేణు ఊదిన ఈ ఈ లోకమంతా కూడా పరవశంతో ఆకర్షింపబడుతుంది చక్కగాను. గోపబాలుడు సంతోషంతో అతని బాహుబలాన్ని స్తోత్రం చేశారు. ఈ కృష్ణుడు ఎంత బలవంతుడో అంత గొప్ప పాముని చంపేసి మమ్మల్ని అందరినీ రక్షించాడు ఈవేళ అని చెప్పి వెడుతూ ఉండగానే వాళ్ళ తల్లిదండ్రులకి, అక్కడున్న ఇంకా గో గోపులు ఎవరైనా ఉంటే వాళ్ళకి, గోపికలకి అందరికీ చెప్పారు ఆ పిల్లలు. ఈ గోపబాలుడు సంతోషం అతని బాహుబలాన్ని వర్ణించి చెప్పారు ఆ తల్లిదండ్రులకి వాళ్ళకిను. ఈయన అలా ఉల్లాసంగా చక్కగా ఈ గోపికలతోటి వాళ్ళ ఇళ్ళ ఎవరిళ్ళకి వాళ్ళు చేరుకున్నారు.
మిగిలిన కథ రేపు విందాం.